ఇంకోటి కాస్తంత నెయ్యి వేస్తున్నానండి, 2 స్పూన్లు. 2 స్పూన్లు నెయ్యి వేసి అదిగోండి కరివేపాకు వేస్తున్నానండి. ముందు కరివేపాకు వేపేస్తానండి. ఇది ధనియాల కారానికండి. ధనియాలు కరివేపాకు వేసి బాలింతరాలకి వేస్తాకండి కారం. వేగిపోయిందండి కరివేపాకు. చూడండి దగ్గరుండి అలా వేపాలండి, గోల్డ్ కలర్లో వస్తుందండి కరివేపాకు. చూడండి ఎంత బాగా వేగిందో. దగ్గరుండి చిమ్ములో వేపుకోవాలండి. కాస్తంత నెయ్యి వేసానండి నేను. అయితే గానుగ నూనె, పల్లె నూనె, ఏ నూనె అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక్క స్పూన్ నెయ్యి వేసానండి కరివేపాకు వేగటానికి. చూడండి ఎంత బాగా వేగిందో. మళ్ళీ అలాగే కాసినంత ఆయిల్ వేసి మిరపకాయలు వేస్తున్నానండి. అదిగోండి మిరపకాయలు, తగినన్ని మిరపకాయలండి. ఎన్ని పడితే అన్నీ చూసి వేసుకోవటమేనండి. అలాగే తగినంత కల్లుప్పు, ఇది కూడా వేపుతానండి. అలాగే 2 స్పూన్లు ధనియాలు, అలాగే 2 స్పూన్లు జీలకర్ర వేసానండి. అంటే బాగా తడిగా ఉండకుండా పొడి పొడిగా చక్కగా స్మూత్గా బాగుంటుందండి. ఇలా దగ్గరుండి వేపుకోవాలండి. చూడండి గోల్డ్ కలర్లో ఎంత అందంగా వచ్చినాయో. ఇలా వేపుకోవాలండి. అదిగోండి ఎల్లుల్లిపాయలు. చూడండి కరివేపాకు ఎంత బాగా అయిపోయాను. అదిగో ధనియాలు, జీలకర్ర, కల్లుప్పు, మిరపకాయలు ఎంత మట్టికి అయిపోయానండి. ఇప్పుడు కరెంటు మిక్సీ పడతానండి మెత్తగాను. మిక్సీ పట్టాక ఈ కారం వల్ల ఉపయోగం ఏంటంటే, బాలింతరాళ్ళు ఉంటారు కదండి, బాబు పాప పుట్టంగానే మూడో రోజు నుండి ఈ కారం ముందు శొంఠి పొడి వేసండి. తర్వాత ఈ నల్లకారం కూడా కొంచెం వేసి పెడితే బాలింతరాలకి ఎంతో మంచిదండి. ఎన్నో రకాల ఉపయోగం ఉందండి బిడ్డకి తల్లికి ఇద్దరికి. అలాగే పై మనలాంటి వాళ్ళని కూడా ఎవరైనా వేసుకోవచ్చండి. ఫస్ట్ వేడి వేడి అన్నంలో ఒక ముద్దలో వేసుకుని తింటే కాస్త నెయ్యి వేసుకుని చాలా బాగుంటుందండి. ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి ఈ నల్లకారం వల్ల. అలా మీరు కూడా యూజ్ చేసుకుంటారని చూపిస్తున్నానండి. ఇది బాలింతరాలకి ముఖ్యమండి. బాలింతరాలకి అందరికీ ముఖ్యమేనండి, బాలింతరాలకి మరింత ముఖ్యమండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి వేసుకుంటే ఎంత బాగుంటుందోనండి.